లార్డ్. మహోన్నతుడైన తండ్రి, కృపగలిగిన మా ప్రభువా, సర్వోన్నతుడ సర్వాధికారి, నీకు స్తుతిస్తున్నాం. గడిచిన వారమంతయు నెలంతా కాపాడి, సంవత్సరం అంతా కాపాడి, ఇదిగో నేను ఆ యొక్క 10వ వార్షికోత్సవంలోనికి 9 సంవత్సరం రక్షించి ఉపకారములకు నేనేమి చెల్లింతును? ఏడాది దూడలనా, వేలాది పొట్టేళ్ళనా, ఏడాది దూడ నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? నీవు చేలాది నదులంత విస్తార తైలం నీకిచ్చిన చాలునా? గర్భఫలునా గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రు నీకిచ్చిన చాలునా? మరణ పాత్రుడనయ్యున్న నాకై మరణించితివి సిల్వలో. మరణ పాత్రుడనయ్యున్న నాకై మరణించితివి చూము యేసయ్యా, కరుణ చూపి నీ జీవ మార్గాన్ని అది దూడలనా, వేలాది పొట్టేళ్ళనా, ఏడాది దూడల వేలాది పొములకు నేనేమి చెల్లింతును? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? విరిగి నలిగిన బలియాగముగను నా హృదయమార్పింతును. విరిగి నలిగిన బలియాగముగా హృదయమార్పింతును. నిన్ను వెంబడించెదను, రక్షణ పాత్రను చేబూని నిన్ను వెంబడించెదను. ఏడాది దూడలనా, వేలాది పొట్టేళ్ళనా, ఏ దూడలనా.
వేలాది పొట్టేళ్లను నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును, నీకు నేనేమి చెల్లింతును. ఈ గొప్ప రక్షణ నాకిచ్చినందుకు నీకేమి చెల్లింతు? దూడలనా వేలాది పొట్టేళ్ళనా ఏడాళ్ళనా నీవు చేసిన ఉపడాది దూడలనా వేలాది పొట్టేళ్ళనా. వారం బట్టి నీకెంతైనా స్తుతిస్తున్నాం ప్రభు. గడిచిన వారము, గడిచిన నెల, గడిచిన సంవత్సరం, గడిచిన దినములు దేవా ఎన్నో మేలు చేస్తే ఎన్నో జ్ఞాపకం చేసుకోండి. మా స్తుతి ఆరాధన విజ్ఞాపన యేసుక్రీస్తు నామములో మీకు సమర్పిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise Lord, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. అంత గొప్ప దేవా యేసయ్యా నీకు వందనాలు. మొదటి దినమందు వెలుగును సృష్టించిన దేవా యేసయ్యా నీకు వందనాలు. రెండవ దినమందు ఆకాశమును సృష్టించిన దేవా యేసయ్యా నీకు వందనాలు. మూడో దినమును అడవి జంతువులను సృష్టించిన దేవా యేసయ్యా నీకు వందనాలు. ఆరో దినమున నీ స్వరూపమందు నరుణ్ణి సృజించిన దేవా, నరునికి ఆహారముగా నియమించిన దేవా యేసయ్యా నీకు వందనాలు. ఏడో దినమున విశ్రమించిన దేవా యేసయ్యా నీకు వందనాలు. నరుని వెంటనే దేవా యసి దాని పరిమాణమును నియమించిన దేవా యేసయ్యా నీకు వందనాలు. మేఘములకు ఆజ్ఞ ఇచ్చి జలరాశిని వర్షమును ఫలవంతములైన ఋతుములను దయచేయ దేవా. కాపాడి ఈ యొక్క 10వ వార్షిక ఉత్సవానికి దేవుడు ప్రవేశపెట్టినందుకే దేవునికి ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను. ఈ దినమున మరి స్వతంత్ర దినోత్సవం, మనకి భారతదేశానికి స్వాతంత్రము వచ్చిన దినం ఆగస్టు 15. సో స్వతంత్రం వచ్చిన దినమున దేవుడు నిన్ను నన్ను స్వతంత్రులుగా చేయడము దేవుడు ఎంతైనా గొప్ప దేవుడు ఉన్నాడు. ఆమేన్. సో కనుక ఎప్పుడైతే మనము దేవుని ఆత్మతో మనము నింపబడతామో, దేవుని మాటతో మనము మరి నింపబడతామో, అప్పుడు మనము స్వతంత్రులవుతాము అనే మాటని మనం ఎంతైనా జ్ఞాపకం చేసుకోవాలి. నిజంగా గడిచిన సంవత్సరం అంతయు కాచి కాపాడి దేవుని యొక్క సహవాసంలో, సంఘ సహవాసము, సేవ పరిచర్యను కూడా దేవుడు అద్భుతంగా నడిపిస్తూ వచ్చాడు. అందును బట్టి దేవునికి ఎంతైనా నేను దేవుని కృతజ్ఞత చెల్లిస్తున్నాను. అంతేకాకుండా మరి మమ్మల్ని ఎంతగానో పోషించి సంరక్షించి నడిపించిన దేవాదేవునికి ఎంతైనా నేను కృతజ్ఞత చెల్లిస్తూ సంఘాన్ని, ప్రతి కార్యమును, సంఘ కార్యక్రమాల్ని చక్కగా నడిపించడానికి దేవుడు తోడుగా ఉన్నాడు, నడిపించాడు. అంతేకాకుండా ప్రతి ఆదివారము ఇక్కడ దేవుని సన్నిధానంలో ఆరాధించడం దేవుడు చక్కగా నడిపిస్తూ వచ్చాడు. అందును బట్టి నేను ఎంతైనా దేవునికి కృతజ్ఞత వందనాలు చెల్లిస్తున్నాను. Praise Lord. మనము అనుదినము ఆత్మస్పర్శ అనే మాట ద్వారా మనం ఎంతైనా వింటూ వస్తున్నాం. ఆత్మస్పర్శ అనే అంశంతో మనం వింటూ వస్తున్నాం. సో గనుక ఈ ఆత్మస్పర్శ అనే అంశం ద్వారా ఆత్మ ఏం చేస్తుంది, ఆత్మ నిన్ను ఏ విధంగా నడిపిస్తుంది, ఆత్మ నిన్ను ఏ విధంగా జీవింపజేస్తుంది అనే సత్యాన్ని దినమున మనం జ్ఞాపకం చేసుకొని క్లుప్తంగా వాక్యంతోనూ తర్వాత అదేవిధంగా సాక్ష్యంతోనూ నేను ఈ దినమున ముగించాలని ప్రభుపేట నేను ఎంతైనా జ్ఞాపకం చేసుకుంటున్నాను. రైట్, కొరింథీ రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయం మనం చూస్తే, కొరింథీ రాసిన పత్రిక రెండవ పత్రిక 3వ అధ్యాయము 17వ వచనం. 3వ అధ్యాయము రెండవ కొరింథీ 3వ అధ్యాయము 17వ వచనాన్ని మనము చదువుకుందాం. 3:17. Praise Lord. ఇక్కడ రాయబడిన మాట ఏదనగా 3:17లో ప్రభువే ఆత్మ, ప్రభు యొక్క ఆత్మ ఎక్కడుండునో అక్కడ స్వతంత్రత్వము ఉండును, స్వాతంత్రము ఉండును. Praise Lord. ప్రభువే ఆత్మ, ప్రభు ఆత్మ ఎక్కడుండునో అక్కడ స్వాతంత్రము ఉండును. రైట్, మనకి గడిచిన సంవత్సరాల్లో 1947 సంవత్సరం కిందట స్వతంత్రము ఉండేది కాదు మన భారతదేశానికి. బ్రిటిష్ వారి పరిపాలన ఉంటూ మనం బానిసలుగా పనిచేస్తూ వారు చెప్పింది చేస్తూ నడుస్తూ ఉండేవారం. సో కనుక స్వతంత్ర వీరులు స్వతంత్రానికి తీసుకురావడానికి ఎంతో పోరాట పడుతూ ఆనాడు ఉన్న యొక్క గొప్ప నాయకులు స్వతంత్రాన్ని తీసుకొచ్చి పెట్టారు. అప్పుడు రాజ్యాంగము ఒకటి ఏర్పడింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారి ద్వారా రాజ్యాంగం ఏర్పడింది. ఆ రాజ్యాంగము ద్వారా ఎప్పుడైతే మానవునికి స్వతంత్రం వచ్చింది, మనిషికి, భారతదేశంలో ప్రతి పౌరునికి స్వతంత్రం వచ్చింది. వాక్ స్వతంత్రపు హక్కు, నివసించే హక్కు, మరి ప్రకటించే హక్కు, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా మరి దేవుని ఆరాధించే హక్కు. సో ఇలాంటి స్వాతంత్రత్వము ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు మానవుడు స్వతంత్రుడిగా మారుతూ వచ్చాడు. ఆమేన్. భారతదేశము బందీగృహంలో ఉన్న దేశాన్ని మరి 1947లో స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు స్వాతంత్రాలుగా మారిపోవడము, ఎవరి వాక్కును వాళ్ళు, ఎవరి యొక్క పౌరసత్వాన్ని వాళ్ళు, ఎవరి యొక్క జీవితాన్ని వాళ్ళు మరి స్వతంత్రంగా జీవించే కృపను మరి వారు పొందుతూ వచ్చారు. Praise Lord. So ఈ ఉదయకాల సమయంలో మనం వింటున్న మాట ఏంటంటే 17వ వచనంలో ప్రభువే ఆత్మ. ప్రభు ఏమైందంట? ఆత్మ ఉన్నాడు. ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో, ఆ ఆత్మ, ప్రభు యొక్క ఆత్మ ఎక్కడుంటుందో అక్కడనే అక్కడ స్వాతంత్రత్వము ఉండును. మనమందరమును ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దం వలె ప్రతిఫలింపజేయచ్చు, మహిమ నుండి అధికమైన మహిమను పొందుచు ప్రభు యొక్క ఆత్మ చేత ఆ పోలికగానే మార్చబడి ఉన్నాము. Praise Lord. ఇంతకుముందు ఎలా ఉంటుంది భారతదేశంలో? బానిసత్వంలో ఉంటిమి, శ్రమలో ఉంటిమి. ఎప్పుడైతే స్వాతంత్రత్వం వచ్చిందో అప్పుడు మానవుడు లేకపోతే పౌరుడు తన యొక్క స్వాతంత్రత్వంలో జీవించడానికి, మరి పంట పండించడానికి, మరి తన యొక్క సొంత కార్యాలు చేసుకోవడానికి, ఆ తర్వాత జీవించడానికి స్వాతంత్రత్వం వచ్చినట్టుగా మనం చూస్తున్నాం. రైట్, ఇక్కడ మనం గమనించవలసింది ఏంటంటే ఆధ్యాత్మికమైన స్వాతంత్రత్వం. ఏదంట? ఆత్మకు స్వాతంత్రత్వం. మనమందరము ముసుగు లేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దమలే ప్రతిఫలింపజేయచ్చు. మనమందరము ఎట్లుంటామంట? ముసుగుతో ఉంటుమంట, బానిసత్వంలో ఉంటిమంట. మనమందరం ఎలా ఉంటామంట? సాతాను బంధకంలో ఉంటామంట. చీకట్లోను, పాపంలోను, అంధకారంలోను ఈ లోకంలో ఉన్న మనల్ని ప్రభు ఏం చేశాడంట? ముసుగు తీసివేశాడు. ఏం చేశాడంట? ముసుగు తీసివేశాడు. ఇంతకుముందు కనబడేది కాదు మనకి. ఏది కనబడేది కాదు? కనబడేది కాకపోతే ఏది? ఈ లోకమంతా కనబడేది, ఈ లోకము కనబడేది. కాకపోతే ఇప్పుడు ఆత్మ ఎప్పుడైతే మనలోనికి వస్తుందో, ఆత్మీయంగా ఎప్పుడైతే మారుతామో, ఆ ప్రభు యొక్క ఆత్మ ఎప్పుడైతే మనం దర్శిస్తుందో అప్పుడు మనం ఏం చేస్తామంట? ఆత్మ నేత్రాలు కలిగిన వారమై దేవుని చూస్తున్నాం. హల్లెలూయా. దేవుని చూసి నడిచే వారం ఉన్నాం. అప్పుడు లోకం చూసి నడిచేవారము, సాతాను బంధకంలో ఉంటిమి, త్రాగుతూ తింటూ లోకానుసారంగా జీవించేవారము. ఇప్పుడు ఎలా ఉంటామంట? ఆ ముసుగు పోయింది.
ప్రభు యొక్క మహిమ అద్దం వలె ప్రతిఫలింపజేయచ్చు. ప్రభు యొక్క మహిమ అద్దం వలె ప్రతిఫలింపజేయచ్చు. మహిమ నుండి అధిక మహిమ పొందుచు ప్రభు ఆత్మచేతనే పోలిన వారే మార్చబడుచున్నాము. Praise lord. మహిమ నుండి అధికమైన మళ్ళా గ్రేస్ టు గ్రేస్, మహిమ నుండి అధికమైన మహిమకు పొంది ప్రభు యొక్క ఆత్మచేత మనం పోలిన వారు. ఆత్మచేత పొందిన అంటే మనము ఎవరమంట? ఆత్మతో ముద్రింపబడిన వారము. హల్లెలూయా. తండ్రి కుమారుడు ఏ విధంగానో అదే విధంగా ప్రభు యేసు ప్రభు దేవుని ఆత్మ కూడా ఏకంగా ఉన్నారు. Praise lord. అందుకే దేవుని ఆత్మ క్రీస్తు ఆత్మ అనడము కనిపిస్తుంది. ఇక్కడ మనం చూస్తే స్వేచ్ఛ, స్వతంత్రత్వం అంటే ఏంటి? స్వేచ్ఛ, ఎవరికి వాళ్ళు జీవించడం. దేవుని ఆత్మ అనేక రకాలుగా స్వేచ్ఛనిస్తుంది. దేవుని ఆత్మ ఏం చేస్తుందంట? అనేక రకాలుగా స్వేచ్ఛనిస్తుంది. ధర్మశాస్త్రము నుండి, భయము నుండి, పాపము నుండి అది విడుదల చేస్తుంది. హల్లెలూయా. ఇంతకుముందు స్వేచ్ఛ లేని వారం, స్వతంత్రత్వం లేని వారం. భారతదేశము స్వతంత్రత్వం లేదు, 1947లో స్వతంత్రత్వం వచ్చింది. ఇక్కడ మనం మాట్లాడుతున్నది ఏంటంటే మనిషి, ప్రతి మానవుడు, ప్రతి జీవి, ప్రతి మానవుడు, ప్రతి ఒక్క వ్యక్తి ఏంటంట స్వేచ్ఛ లేనివాడు. ఎప్పుడైతే దేవుని ఆత్మ అనేక రకాలుగా స్వేచ్ఛనిస్తుంది. నెంబర్ 1, ధర్మశాస్త్రం నుండి స్వేచ్ఛనిచ్చింది. రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము, 7వ అధ్యాయము 4వ వచనం ఇక్కడ చూస్తే, కావున సహోదరులారా, మనము దేవుని కొరకు ఫలం ఫలించుదుము. మృతుల్లో నుండి లేపబడిన క్రీస్తు అని వేరొకని చేరుటకై మీరును ఆయన శరీరం ద్వారా ధర్మశాస్త్రం విషయమై మృతులైతిరి. ఏలైనగా మనము శరీర సంబంధం ఉన్నప్పుడు మరణార్థమైన ఫలమును ఫలించుటకై ధర్మశాస్త్రం వలనైన పాపేచ్ఛలను మన అవయముల నుండి కార్యసాధకములై ఉండెను. ఎప్పుడు ఎట్లుంటామంట? ధర్మశాస్త్రం ప్రకారము పాపేచ్ఛలతో మనము జీవించేవారమంట. పాపములో ఉన్నవారము, స్వేచ్ఛ లేని వారము. వాని పాపమే వాని పట్టుకుంటుంది అంటారు కదా, వాని పాపమే వాని తింటుంది, వాడు పాపిష్టి అంటారు. అట్లాంటిగా పాపిగా మనం జీవించేవారము, పాపి అనే పేరుతో జీవించేవారు. ఎప్పుడైతే ఆత్మ మనలోనికి వచ్చిందో మనకేముందంట? స్వేచ్ఛ వచ్చింది. హల్లెలూయా. స్వాతంత్రత్వం వచ్చింది. ప్రభు ఆత్మ ఎక్కడున్నో అక్కడ స్వాతంత్రం ఉంటుంది. Praise lord. రెండవదిగా మనం చూస్తే భయము నుండి భయపడుతూ జీవించేవారమంట.
మానవుడు, వ్యక్తి భయపడుతూ జీవించేవాడు, పాపము అనే భయంతో జీవించేవాడు. రోమ రాసిన పత్రిక 8వ అధ్యాయము 15వ వచనంలో ఈ విధంగా రాయబడింది. 8:15. Praise lord. 8:15. ఏలైనగా మరలా భయపడడానికి మీరు దాస్యత్వపు ఆత్మ పొందలేదు, కానీ దత్తపుత్ర ఆత్మను పొందితిరి. ఆత్మ కలిగిన వారమే మనం అబ్బా తండ్రి అని మొరపెడుతున్నాము. హల్లెలూయా. మనం ఎలా ఉంటామంట? దాస్యత్వపు ఆత్మలో ఉంటిమి. మన భారతదేశం ఎలా ఉండేదంటే బ్రిటిష్ ప్రభుత్వంలో ఉండేది అప్పుడు. సో కనుక మన భారతీయులు ఏది చేసేకి ఉండేది కాదు. ఇక్కడ ఆత్మీయంగా మాట్లాడితే వ్యక్తి దాస్యత్వపు ఆత్మ అంటే సాతాను యొక్క బంధకంలో ఉండేవాడు. సాతాను యొక్క ఆ సంఖ్యలలో ఉండి ఫ్రీడమ్ లేక, స్వేచ్ఛ లేక కొట్టుమిట్టాడుతుండేవాడు. ఎప్పుడైతే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచామో అప్పుడు ఏమొచ్చిందంటే వారికి దత్తపుత్ర ఆత్మ పొందుతారు. ఆత్మ కలిగిన వారమై అబ్బా తండ్రి అని మొరపెడుతున్నాం. హల్లెలూయా. ఇప్పుడు ఏమవుతున్నామంట? దేవునితో సహవాసం కలిగిన వారము, దేవునితో అబ్బా తండ్రి నాయనా అనే యొక్క సంబంధాన్ని మనం కలుగున్నాం. అంతకుముందు సంబంధం ఉండేది కాదు. తండ్రి అని మొరపెట్టేవారం కాదు, అబ్బా అని మొరపెట్టేవారం కాదు, బంధకంలో ఉన్న వారము. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు యొక్క ఆత్మ మనలోనికి వచ్చిందో అప్పుడు ఆత్మ ఏం చేసిందంట? మన పాపముల నుంచి విడుదల చేసింది, మన బంధకం నుంచి విడుదల చేసింది, మన భయం నుంచి విడుదల చేసింది. హల్లెలూయా. ఆత్మతో దేవుని స్తుతించే వారంగా దేవుడు వచ్చాడు. మూడవదిగా మనం చూస్తే పాపము నుంచి మనకి దేవుడు ఏం చేశాడంట? స్వేచ్ఛ ఇచ్చాడు. పాపము నుంచి స్వేచ్ఛ. 6వ అధ్యాయము రోమ రాసిన పత్రిక 14 వచనం మనం చూద్దాం. పాలించేది ఒకటి ఉంది, అదేంటంట? పాపము. ఎప్పుడైతే పాపం మనలో ఉంటుందో ఆ పాపం ఏం చేస్తుందంట? అంధకారంలో నడిపిందంటే స్వేచ్ఛనిచ్చింది, కడిగి వేసింది, పరిశుద్ధపరిచింది. ప్రైజ్ లార్డ్. నుంచి దేవుడు నన్ను విడిపించాడు అనే సత్యాన్ని మనకి. హల్లెలూయా. పాపము నుండి విడిపించబడ్డాం. అదే స్వతంత్రత్వం, అదే స్వతంత్రత్వం, అదే స్వేచ్ఛ, అదే సమాధానం. నీతికి దాసోత్రం చెల్లించాలి. ఒకానొకప్పుడు ఇప్పుడు నేను కూడా లోకంలో లోకానుసారంగా ఉన్నప్పుడు ఎవరైనా ఏదైనా చెప్తేనే తెలుసుకునేవాళ్ళం, ఎవరైనా చెప్తేనే నడిచేవాళ్ళం. దేవుడు నాకు 1999లో ప్రభువుని అంగీకరించాను, రక్షింపబడ్డాను. యేసుక్రీస్తు ఆరాధన మందిరం అనే మందిరాన్ని ప్రారంభించడానికి దేవుడు సాయం చేశాడు. ఆ 16 నుంచి దేవుడు 9 సంవత్సరాలు తన రెక్కల కింద దాచుకుంటూ నడిపిస్తూ వచ్చాడు.
ఒకానొకప్పుడు నేను ఏం చేయాలి ప్రభువా అని దేవుని దగ్గర అడిగేవాడిని. ఆరాధన మందిరాన్ని పెట్టుకునే ముందు, మందిరాన్ని ప్రారంభించుకునే ముందు దేవుని దగ్గర అడుగుతున్న, ప్రభా నన్ను నడిపించు, నన్ను వాడుకో, నన్ను బలపరచు, నన్ను నడిపించని ప్రభు నన్ను ఎంతగానో ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రభు ఏం చేశాడంట, తన వాక్కు చేపను ఈ గ్రామానికి నడిపించిన తర్వాత ఈ గ్రామంలో దేవా ఎక్కడికి తీసుకొస్తున్నావు ఈ ఎడారిలో, ఈ అడవిలో అని నేను దేవుని దగ్గర ప్రార్థన చేస్తుండేవాడిని. దేవుని యొక్క నడిపింపును బట్టి ఇక్కడికి వచ్చి దేవుని ఘనపరుస్తూ గత 10 ఏండ్లు 5 ఏండ్లు ఇక్కడ జీవిస్తుండేవాడిని. తర్వాత దేవుడు ఏం చేశాడంట, తన కృప మహిదేశ్వరించ దేవుడు ఇక్కడ ఓపెన్ చేయడానికి దేవుడు సాయం చేస్తూ వచ్చాడు. హల్లెలూయా. ఇది దేవుని యొక్క ఆలోచన, దేవుని నడిపింపు చేయాలి, దేవుని నామాన్ని మహిమపరచాలి, దేవుని ఘనపరచాలి. మన యొక్క మార్గము, మన యొక్క ప్రయాణము, మన యొక్క జీవన విధానము నడిపించబడడం. హల్లెలూయా. దేవుని పరిచర్య చేయడానికి దేవుడు వాడుకుంటాడు. ఆమేన్. మన సొంత ఆలోచనలు, మన సొంత జ్ఞానం స్వతంత్రం కలగంటే ఈ లోకంలో నువ్వు జీవనయాత్రలు నువ్వు ఎప్పుడు ముగిస్తావో తెలియదు, కానీ పరలోక రాజ్యంలో దేవునితో కూడా ఉంటావు. హల్లెలూయా. నువ్వు నడవాలని, ఆయన రాజ్యంలో నువ్వు పాలు భాగస్తులు, ఆయన రాజ్యంలో నువ్వు నడవాలని, ఆయన రాజ్యంతో నువ్వు కట్టబడాలని ప్రభు హెచ్చరిస్తూ వస్తున్నాడు. సో నన్ను గత 10 సంవత్సరాలు, 9 సంవత్సరాలు కాపాడి 10 సంవత్సరాలు అడుగు పెట్టించిన ఆత్మదేవుని బట్టి నేను ఎంతైనా స్తుతిస్తున్నాను. గొప్ప స్వాతంత్రం ఇచ్చిన దేవుని ఎంతైనా స్తుతిస్తున్నాను. నిజమైన స్వాతంత్రం ఇచ్చిన దేవుని ఎంతైనా స్తుతిస్తున్నాను. ఈ నిజమైన స్వాతంత్రత్వము, ఈ నిజమైన శక్తి, ఈ నిజమైన స్వేచ్ఛ నీ జీవితంలో కావాలంటే ఈ దినమున ప్రభు యేసుక్రీస్తు నందు అంగీకరించినట్లయితే ఆ ఆత్మ నిన్ను నడిపిస్తుంది. ఆత్మ స్పర్శను చూస్తావు, ఆత్మను బలం చూస్తావు. సో అలాంటి భాగ్యము ప్రియ ప్రభు మనందరికీ సమృద్ధిగా అనుగ్రహించి కాపాడును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన దేవుడు అనుగ్రహిస్తూ, ఒకానొకప్పుడు బంధకంలోను, చీకట్లోను, పాపంలోను, భయముతోను, భీతితోను జీవిస్తున్న మమ్మల్ని దేవా బట్టి నీకు ఎంతగానో స్తుతిస్తున్న ప్రభా, దేశ పరిపాలకుల మత అభిషేకించి నడిపించి వారు కూడా నిజమైన స్వతంత్రత్వం కలిగిన వారమై దేవా వారిని దేశాన్ని పరిపాలించే వారికి దయచేయండి. స్వతంత్రత్వం, నిజమైన ఆనందమును అయ్యా మాతను మాకు అనుగ్రహించి నడిపిస్తున్నామని వేడుకుంటూ దేవా తను వచ్చిన వారందరిని బట్టి నా లైవ్లో అందరిని బట్టి దీవించి కాపాడుతున్నామని ప్రియ ప్రభు రక్షకుడు విమోచకుడు మా కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచి వచ్చిన యేసుక్రీస్తు సర్వశక్తి గల నామమున స్తుతించి మీకు సమర్పిస్తున్నాను మా తండ్రి. Amen, amen. Praise Lord. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించిన గాక. మీ అందరు కూడా మన భారతదేశానికి ఇచ్చిన ఇండిపెండెన్స్ డేని బట్టి మిమ్మల్ని ఎంతైనా వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించిన స్వాతంత్రత శుభాకాంక్ష తెలియపరుస్తున్నాను. గడిచిన 9 సంవత్సరాలు కాపాడి 10 సంవత్సరాన్ని ఈ యానివర్సరీ డే చేసుకోవడానికి దేవుడు ఇచ్చిన మహాకృపను దేవునికి ఎంత వందనాలు చెల్లిస్తున్నాను. మిమ్మల్ని అందరికీ కూడా వందనాలు. Praise Lord. God bless you. Praise.